Welcome to TV24 News bulletin. ముందుగా పల్నాడు జిల్లా నకిరికల్లు మండలం పలు గ్రామాలలో చల్లగుండ్ల గ్రామం, గుల్లపల్లి గ్రామాలలో నిన్న కురిసిన వర్షానికి రైతులు ఎంతగానో ఆనందాన్ని ఎదురుపరుస్తున్నారు. మొన్నటి వరకు కూడా ఎత్తుగాలులు తోలడం రైతులు వర్షం కోసం ఎంతగానో ఎదురు చూశాడు. నిన్న కురిసిన వర్షానికి రైతు ఎంతగానో ఆనందంగా ఉన్నాడు. ఈ సమయంలో ప్రభుత్వం వారు రైతుకి సబ్సిడీల ద్వారా సరికొత్త వంగడాలను అందించడం, రైతుకి సబ్సిడీ లోన్లు ఇవ్వడం, రైతు భరోసా ఇవ్వడం, అలాగే రైతు యొక్క వ్యవసాయానికి కావాల్సిన వ్యవసాయ పనిముట్లు అందించడం, అలాగే రైతుకి ఒక గిట్టుబాటు ధర అనేది కల్పించడం, ఇలా ప్రభుత్వం రైతుని ఆదుకుంటే రైతే రాజు అనేది నిజమవుతుందని పలు రైతులు వ్యక్తపరిచారు. చల్లగుండ్ల రైతులు పమ్మి వెంకటరామరెడ్డి, నాదెండ్ల వీరయ్య, రాజుపాలెం గ్రామానికి చెందిన హరికృష్ణ, గాదే రామారావు, దత్తాత్రేయ, మేడికొండ మల్లేశ్వర, గుండ్లపల్లి గ్రామానికి చెందిన వేమగిరి పెద్ద సైదా వీరస్వామి, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే సార్, మేము 24 న్యూస్ ఛానల్ నుంచి వస్తున్నామండి. రాత్రి వర్షం పడదు కదా, దానిపై మీ అవగాహన ఏంటండి?
రైతులు బ్రహ్మాండంగా వర్షం పడింది. రైతులు నారుమళ్ళు వేసుకోవడానికి బ్రహ్మాండంగా ఉంది. చాలా ఆనందకరంగా ఉంది. దానివల్ల సూపర్ ఉంది. తర్వాత ఈ గవర్నమెంట్ సబ్సిడీ విత్తనాలు అవి ఇస్తే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. రైతులు, సన్నకారు రైతులు అందరూ బ్రహ్మాండంగా ఉత్సాహంగా పండగ చేసుకుంటున్నారు. ఇబ్బంది ఏమి లేదు. సబ్సిడీ లోన్లు అవి ఇవి కూడా తొందరగా చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ రైతు భరోసా అనేది ఉందిగా, ఒక 20,000 ఇస్తా ఉన్నారు. అది కూడా తొందరగా మొదలుపెట్టి రైతులకు ఆదుకోవాలని కోరుకుంటున్నాము.
మీకు గతంలో ఈ రైతు వారి అన్ని పంటలకు కూడా గిట్టుబాటు ధర లేదు అనేసి అంటున్నారు కదా సార్, దాని మీద మీ అభిప్రాయం ఏంటండి?
గిట్టుబాటు ధర గతంలో లేదు. ఇప్పుడు సార్ వచ్చారుగా, చంద్రబాబు నాయుడు గారు గిట్టుబాటు ధర ఇస్తామంటున్నారు. దాన్ని బట్టి రైతులపై కాస్త దయ చూపించి గిట్టుబాటు ధర కల్పించాలని కోరుకుంటున్నాము. అది
మీరు ఎన్ని ఎకరాలు వేస్తుంటారండి?
మేము ఒక 5 ఎకరాలు వేస్తామండి. 5 ఎకరాలు వేస్తాం. వరి, పత్తి, కందులు ఈ మూడు వేస్తాం. మూడు పంటలకి విత్తనాలు కావాలా మాకు, సబ్సిడీలో విత్తనాలు కావాలా. అది ఎంత తొందరగా నకిరేకల్ మండలాన్ని చేర్పిస్తే మేము పోయి తీసుకొని పోయి వైనం చేసుకుంటామండి.
మాటలు చెప్పాలంటే అన్న నమస్తే అన్న, మేము 24 న్యూస్ ఛానల్ నుంచి వస్తున్నాము. మీరు రైతు వారిగా నిన్న పడ్డ వర్షానికి మీ ఆనందాన్ని వ్యక్తపరుస్తారా?
ఇప్పుడు దాకా ఎత్తుగాలు తాగి ఇప్పుడు అనుకోకుండా సక్రమైన టైంలో వర్షం పడ్డది. దీని దెబ్బకి మాకు చాలా చల్లుకున్న జీలకలు వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు నాగార్జున సాగర్ నిండి రేపు ఫస్ట్ వీక్లో కాలువ వదులుతా ఉన్నాక మరీ రైతులకి ఆనందంగా ఎక్కువగా అయ్యి జీలకలు చల్లినవి పచ్చిరొట్ట కింద పనికొచ్చింది.
రేపు మందు కట్టకి కంపోస్ట్ ఎరువు కింద మేము సచివాలయంలో వచ్చి సార్ని, అగ్రికల్చర్ ఆఫీసర్ని అడుగుతున్నాము. వాళ్ళు సకాలంలో స్పందించి మీకు ఎటువంటి రైతులకు ఇబ్బంది లేకుండా మందు కట్టలు పంపుతామంటున్నారు. అందుకని వాళ్ళని ఇవాళ సచివాలయం కాడికి కారణం వాళ్ళని అడగడం కోసం వస్తే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తామంటున్నారు. రేపు ఇప్పుడు ఒడ్లు కూడా అడిగితే ఇత్తనాలు ఒడ్లు కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే కంప్లీట్గా పెట్టండి, మీకు తెచ్చేసి ఇవ్వగలుగుతానన్న సచివాలయంలో వాడు అంటే చెబుతున్నారు. మీరు ఎవరైనా మాట్లాడతారా?
నమస్తే అండి. ప్రస్తుతం ఇప్పుడు ఉన్న రేట్లను బట్టి అయితే రైతులకి గిట్టుబాటు ధర లేదండి. మెయిన్ ప్రతి ఏ ఒక్క వస్తువుకి గిట్టుబాటు లేదు. కావాలని మాకు రైతులకి గిట్టుబాటు ధర కల్పించండి. రెండో పాయింట్, ఎరువులు, పురుగు మందులు మాకు ఎరువులు రైతు భరోసా కేంద్రాలకి సరఫరా చేయాలని కోరుకుంటున్నాము. మూడోది, ఇప్పుడు టయానికి సాగర్ వదులుతారు కాబట్టి మాకు.